Friends, welcome to NCU local news. ఈరోజు మనం సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈరోజు కే పూలకుంట చెరువు అయితే కన్నా హంద్రీనీవా జలాలతో పూర్తిగా నిండిపోయి ఉంది. నిండిపోయిన చెరువు ఇప్పుడు మన సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కే పూలకుంట పంచాయతీలోని ఈ చెరువు పెద్ద చెరువు. ఈ చెరువు పూర్తిగా నిండిపోయి హంద్రీనీవా జలాలతో ఇవి మరో వెళ్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ మరో వెళ్ళిన చెరువు మన పంతల చెరువుకు వెళ్తుంది. పంతల చెరువు నుండి కదిరి చెరువుకు కూడా ఈ చెరువు నిండితే కనుక దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ పంచాయతీ నల్ల చెరువు, అలాగే ఊరువాయి పంచాయతీకి కూడా నీళ్లు భూగర్భ జలాలు నిండుతున్నాయని కూడా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం చిన్నపిల్లలు చాలా సంతోషంగా ఈ మరవ వద్ద పెద్దలు కావచ్చు పిల్లలు కావచ్చు చాలా అంటే చాలా ఉత్సాహంగా ఆడుకుంటున్న <clears throat> ఈతలు కొడుతూ చేపలు పడుతూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్నాం పెద్ద చెరువు అంటే ఇది కే పూలకుంట చెరువు అనమాట. ఈ కే పూలకుంట చెరువు అంటేనే చాలా అంటే చాలా పెద్ద చెరువు. ఈ చెరువు ఈరోజు హంద్రీనీవా జలాల ద్వారా కాలువ ద్వారా ఈ చెరువుని పూర్తిగా నింపారు. ఈ హంద్రీనీవా జలాలు చెర్లోపల్లి జలాశయం నుండి మనకి కుప్పానికి కూడా తరలి వెళ్తున్నాయి. అక్కడ కూడా చెరువులు నింపుతున్నారు. అందులో భాగంగానే మన కే పూలకుంట చెరువు కూడా పూర్తిగా నిండిపోయి ఇప్పుడు దిగువన ఉన్నటువంటి పంతల చెరువు కూడా నీళ్లు వెళ్తాయి. ఆ చెరువు నిండిన తర్వాత మనకి ముత్యాల చెరువు కూడా వెళ్తాయి. ఇందులో మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఈ చెరువును మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క చెరువును కూడా మేము పూర్తిగా నింపిన తర్వాతే ఈ నీళ్ళని పక్కకు కూడా తరలిస్తాము. అక్కడ కూడా వెళ్తున్నాయి, ఇవి నిండి అవి నిండుతాయి అని కూడా మనకి తెలుపుతున్నారు. రైతులు అయితే కనుక చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు పడుతున్నప్పుడు కూడా ఇలా చెరువులను పూర్తిగా నిండి మనకి రైతులు వరి పంటలు కావచ్చు, చుట్టుపక్కల బోర్లు అయితే కనుక పొంగి పొర్లుతున్న దృశ్యాలు కూడా ఆనందం వ్యక్తం కూడా చేస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు చిన్నపిల్లలు అయితే కనుక సెకండ్ సాటర్డే ఈరోజు చాలా అంటే చాలా ఈతలాడుతూ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఒక్కసారి చూడొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఈతలాడుతున్నారు. ఇక్కడ చిన్నపిల్లల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు తీసుకొచ్చేటప్పుడు మరో పూర్తిగా చెరువు అయితే నిండిపోయి ఉంది కాబట్టి పిల్లల పట్ల తల్లిదండ్రులు, పక్కనే ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఆలోచించాలి. మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు అనేది కూడా ఆలోచించుకోవాలి. ఏదైనా జరగరాని జరిగితే తప్పు మనమే <clears throat> వహించుకున్నట్టు ఉంటుంది కాబట్టి చెరువు అయితే పూర్తిగా నిండిపోయి ఉంది. అందుకోసం మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల పట్ల కూడా మీరు ఒక కన్ను వేసుకొని ఉండాలి. ఇక్కడ ఈతలు ఆడుకుంటూ ఈత రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీరు పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని కూడా మన NCU local news ద్వారా తెలియజేస్తున్నాం. 2 3 స్టార్ట్. పోరా.